హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు వీడియోలో Chamagadala Pulusu రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. తినని వారు కూడా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి. Chamagadala Pulusu అనేది తినను అనేవారే ఉండరు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ చామగడ్డలు అనేవి నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. ఫ్రెష్ అవి చూసారు కదా, ఇసుకతో ఉన్నవి తీసేసుకున్నాను, ఫ్రెష్గా ఉండేవి. సో వీటిని నీట్గా వాష్ చేసేసేయండి. ఇసుక ఏమీ లేకుండా కూడా రబ్ చేసుకుంటూ నీట్గా వాష్ చేసేసుకొని కుక్కర్ గిన్నె తీసేసుకొని కుక్కర్లోకి మొత్తం కూడా వేసేసేయండి. కొంచెం మునిగేటట్టుగా వాటర్ పోసేసుకొని హై ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత మనకి మెత్తగా కుక్ అయిపోతుంది. సో ఆ టైంలో అయితే పైన పీల్ తీసేసి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ సైజులో అయితే ముక్కలు కట్ చేసేసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసేసుకొని నానబెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసి కడాయిని పెట్టేసుకొని ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డల ముక్కలను అయితే వేయించేసుకోవాలి. మనకి బంక్ ఉండకూడదంటే ఇలా ఆయిల్లో వేయించేసుకొని తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని చామగడ్డలు మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక త్రీ బ్యాచెస్ కింద అయితే నేను వేయించేసుకొని తీసేసుకున్నాను. అదే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని అవి దోరగా వేయించుకున్నాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని రెండు బాగా వేగాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మొత్తాన్ని వేగాక రెండు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఆనియన్స్లోకి వేసేసుకొని మగ్గుపెట్టేసుకోవాలి. మనకి టమాటా అనేది కంప్లీట్గా మగ్గిపోవాలి. సో ఆ టైం వరకు కూడా వేయించేసుకోవాలి. పెద్దవైతే ఒక రెండు తీసేసుకోండి, చిన్నవి అనుకుంటే ఒక మూడు వరకు తీసేసుకొని వేసేసుకోవాలి. టమాటా మగ్గిపోయాక ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి మనం ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు పులుపునైతే వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ మొత్తం కూడా పైకి తేలే వరకు అయితే మనం ఈ పులుసు అనేది మరిగించుకోవాలి. మనకి పులు పులుపు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. సో పులుపు అనేది ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయినా సరే బాగా మరగనివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిపోవాలి. నేను ఇప్పుడు వీడియో క్లిప్ చూపిస్తున్న విధంగా పులుసు బాగా మరిగిపోతుంది, సరిపోతుంది. ఈ టైంలో అయితే ఒకసారి కలిపేసేయండి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న చామగడ్డ ముక్కలను అయితే వేసేసుకోవాలి. చామగడ్డ ముక్కలు మొత్తం కూడా వేసుకున్నాక గరిటతో మొత్తం కూడా కలిపేసి పులుసులోకి మునిగేటట్టుగా కవర్ చేసేసేయండి. కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గరిటతో మొత్తం కూడా కలిపేసుకొని అవసరమైతే కొన్ని నీళ్ళు వేసేసుకొని మునిగేటంత వరకు ఉంచేసేయండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు రుచికి తగ్గట్టు సాల్ట్ను వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే మీడియం ఫ్లేమ్లో ముక్కలకు అనేది పులుసు పట్టాలి. సో అప్పుడే మనకి చాపగడ్డ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ అయితే కుక్ చేసేసుకోండి. మూత తీసి ఒకసారి మొత్తం కూడా కలుపుకున్నాక ఇందులోకి మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలను అయితే వేసేసుకుంటున్నాను. అదే కొబ్బరితో కూరతో కూడా వేసేసుకుంటున్నాను. ఇది లేని వారు ఎండు కొబ్బరి ఉన్న వేసేసుకోవచ్చు. పూర్తిగా లేకపోయినా సరే కీప్ చేసేసేయండి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మనకి కొబ్బరిలో ఉండే ఫ్లేవర్ పోకూడదు. సో ఇలా వేసిన వెంటనే ఒకసారి మొత్తం కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తే మనకి ఈ పులుసు ముక్కలకు పడుతుంది. రోజులు పెరిగే కొద్దీ కూడా ఇది పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకి కలుపుకొని తినేసేయచ్చు. పక్కన మనకి రసం కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. తప్ప మీరు ఇంట్లో ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరింది మీ ఫీడ్బ్యాక్ అని నాకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం భానుస్ వాళ్ళ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.